హలో అండి, welcome back to my channel. ఈరోజు ఏం వీడియో చూడబోతున్నామంటే money saving plus gold saving రెండు గురించి చూడబోతున్నామండి. ఎలా అన్ని సేవింగ్స్ చేయొచ్చు, ఎలా అన్ని gold కొనుక్కోవచ్చు అని నాకు తెలిసిన ఒక ఇది మీకు చెప్పబోతున్నా. నచ్చితే మీరు ఫాలో చేయండి. వీడియో నచ్చితే లైక్ ఇవ్వండి, కమెంట్స్ పెట్టండి, షేర్ చేయండి, సబ్స్క్రైబ్ చేసుకోండి. అలానే హైప్ ఇవ్వడం మర్చిపోవద్దు, మంచిగా సపోర్ట్ చేయండి. మన సబ్స్క్రైబర్ ఒకళ్ళు అడిగారు, థర్టీ ల్యాక్స్ పెట్టి ఒక హౌస్ కొనాలనుకుంటున్నాము, ఎలా చేసుకోవాలి చెప్పండి అని. లోన్ తీసుకోవాలనుకుంటున్నారు. అప్పుడు ఏం చేయాలంటే ఫస్ట్ డౌన్ పేమెంట్ ఎంత కట్టాలంటే థర్టీ ల్యాక్స్కి నాకు తెలిసి ఒక ఫైవ్ నుంచి సిక్స్ ల్యాక్స్ అవుతుందండి. ఇది ఉంటే కనుక మిగిలింది లోన్గా తీసుకోవచ్చు. తీసుకొని మనం ఎవ్రీ మంత్ కట్టి, అదే అపార్ట్మెంటో ఇల్లు కొనుక్కోబోతున్నారు కదా, ఇల్లు అనే పెట్టారు, తీసుకున్నారనుకోండి ఎవ్రీ మంత్ వాళ్ళు ఇస్తారనమాట. ట్వంటీ ఫైవ్ ల్యాక్స్ మాత్రమే మీరు కట్టాలి. ఒక ఫైవ్ నుంచి సిక్స్ ల్యాక్స్ మీ డబ్బులు అయిద్దండి. ఇంత పెట్టుకోవాలి. వాళ్ళని అడిగితేనే అన్ని డీటెయిల్స్ ఇస్తారు. ఆ తర్వాత ఆ ట్వంటీ ఫైవ్ ల్యాక్స్ మాత్రం మీరు కట్టాల్సి ఉంటుంది అనమాట, లోన్ కట్టాల్సి ఉంటుంది. ఇదేనండి. చక్కగా కొనుక్కోండి, మంచిగా సెటిల్ అవ్వండి, సరేనా? ఇప్పుడు వీడియో చూద్దాం, ఎలా Money సేవ్ చేయాలి, ఎలా gold సేవ్ చేయాలని చూడబోతున్నాం. రెండు చాలా రోజులైంది కదండి gold సేవింగ్స్ గురించి పెట్టి. ఇప్పుడున్న పరిస్థితుల్లో ఏం చెప్తామండి సేవింగ్స్ చేయమని, పెరిగిపోతూ ఉంది కదా, వచ్చేసింది వన్ ల్యాక్ అయిపోయింది, ఎయిట్ గ్రామ్స్ వచ్చి. ఎవరైనా ఇంట్రెస్ట్ చూపిస్తే కొనుక్కోండి. ఎలా కొనుక్కోవాలని చెబుతాను. ఫస్ట్ మనం gold కొనుక్కోవాలంటే మనం సేవింగ్స్ చేయాలి. సేవింగ్స్ లేకుండా ఏం చేయలేము కదా. బాగా డబ్బు ఉన్న వాళ్ళు, బాగా శాలరీ వచ్చేవాళ్ళు ఎవ్రీ మంత్ దానికి తగినట్లుగా gold కాయిన్ రూపాన్ని తీసి పెట్టుకోవచ్చు. ఎక్కువ money వస్తుంది, ఇద్దరు వైఫ్ అండ్ హస్బెండ్ జాబ్ చేస్తున్నారంటే ఒకళ్ళ అమౌంట్ని gold మీద ఇంట్రెస్ట్ ఉంటే ఎవ్రీ మంత్ కట్టేసి ఇయర్లీ వన్స్ చక్కగా హారం ఏదో ఏది కావాలో అది తీసుకోవచ్చు, పెద్దదిగానే తీసుకోవచ్చు. లేని వాళ్ళు కొంచెం కొంచెం సేవింగ్స్ చేసేవాళ్ళు, ఇన్కమ్ తక్కువ ఉన్న వాళ్ళు ఎలా చేసుకోవాలని చెప్తాను, సరేనండి. నాకు తెలిసిన ఆవిడ ఒక ఆవిడ ఉంది. ఆవిడ ఏం చేసేదంటే కొంచెం కొంచెం దాచిపెట్టి, ఆవిడ దగ్గర చాలా కాయిన్స్ ఉందండి, అడిగితే ఇస్తారు చూపించడానికి మీకు, కానీ అది చీప్గా ఉంటుంది కదా, డీసెంట్గా ఉండదు కదండి. వాళ్ళ సేవింగ్స్ నేను తీసుకొచ్చి మీకు చూపిస్తే అది తప్పైన విషయం. నాకు ఫస్ట్ నుంచి ఇలా అలవాటు లేదండి, ఇతరుల దగ్గర నుంచి అడగడం, చూపించడం, ఇవన్నీ చూపించారా చూసి అంతే వదిలేస్తాను. అందువలన తప్పని నా అభిప్రాయం, ఇతరుల సేవింగ్స్ని తీసుకొచ్చి చూపించడం. చెప్తాను, చిన్న చిన్న కాయిన్స్ ఆవిడొచ్చి హండ్రెడ్ మిల్లీగ్రాములు, హాఫ్ గ్రామ్, వన్ గ్రామ్, లేకపోతే హాఫ్ గ్రామ్లో సగం, ఇలా ఎలా తోచిద్దో అలా దాచిపెడుతూ వస్తుందండి. తర్వాత వచ్చి ఇన్ని రోజులు ఇలా దాచిపెడితే ఎన్ని రోజులని మనం ఇలా దాచిపెట్టగలం అని, ఇది కాదు, వేరే సంపాదించాలి మనం, మనం జాబ్ చేయట్లా, ఇంట్లో ఖాళీగా ఉన్నాము, ఇలానే పోతే ఎలా మన పరిస్థితి. ఆవిడకి ఒక పాప ఉంది, ఎక్కువ gold కావాలి ఇప్పుడున్న పరిస్థితులు, వాళ్ళు వెయ్యాలనుకుంటున్నారు, అక్కర్లేదు అనుకున్న వాళ్ళు వదిలేసేయచ్చు, అది వాళ్ళ వాళ్ళ ఇంట్రెస్ట్ని బట్టే వాళ్ళ వాళ్ళ సేవింగ్స్ అనేది ఉంటుంది కదా. ఏం చేద్దామని ఆలోచించి ఆవిడ ఏం చేసింది, కాదు ఈ పద్ధతి సరైంది కాదని చెప్పి ఒక ఐడియా వచ్చింది ఆవిడకి. ఇంకా వాళ్ళ హస్బెండ్ ఇచ్చే డబ్బులు, ఫెస్టివల్స్కి శారీస్ అవి కొనుక్కోవడానికి ఇచ్చేవి, వాళ్ళ అమ్మోళ్ళ ఇంటికి వెళ్తే వాళ్ళు ఇస్తారు అవి, మళ్ళీ బట్టలు పెట్టడానికి డబ్బులు ఇస్తారు, ఇలా అందరు ఇచ్చేవన్నీ జాగ్రత్తగా దాచిపెట్టిందండి. ఒక ఫోర్ ఇయర్స్ ఫైవ్ ఇయర్స్ దాచిపెట్టి ఒక మంచి అమౌంట్ చేర్చి పెట్టింది అనమాట. చేర్చిపెట్టి ఇప్పుడు ఈవిడ ప్లాన్ చేసుకుంది. మీకు ఎవరన్నా నచ్చితే ఈ ఐడియాస్ ఫాలో చేయండి, సరేనా? అందుకే చెప్తున్నా. ఒక ఆటో కొనుక్కుందండి ఈవిడ. వీళ్ళకి తెలిసిన వాళ్ళు ఎవరో ఆటోలు పెట్టుకొని బాగా సంపాదిస్తున్నారంట, అందుకని ఆవిడకి ఆ థాట్ వచ్చింది, మనం ఎందుకు చేయకూడదు అని. లోను గీను పోలా ఈవిడే ఫుల్గా దాచిపెట్టి, అప్పుడు అంత అమౌంట్ దాచిపెట్టాలంటే ఈవిడ ఎంత కష్టపడి జాగ్రత్తగా సేవింగ్స్ చేయాల్సి ఉంటుంది చూడండి. ఆవిడ దాదాపు అన్నీ శారీస్ వీటి మీద పెట్టడం అన్నీ ఆపేసింది అనమాట. ఆవిడ గోల్ వచ్చి ఆటో కొనాలి, సరేనా ఆటో కొనేసింది. వాళ్ళ హస్బెండ్ని తీసుకెళ్ళి ఒక ఆటో తెచ్చుకొని, వాళ్ళ రిలేటివ్స్లోనే ఒక అతను మంచి అతను అనమాట, ఎవరికి పడితే వాళ్ళకి ఆటో ఇవ్వడం కూడా ఆవిడకి ఇష్టం లేదు, పాడు చేస్తారు, సరిగ్గా డబ్బులు ఇవ్వరు, అందుకని ఇవ్వగానే ఆయన రోజు తోలేసి నైట్ తీసుకొచ్చేసి, ఆయనకి ఒక రోజుకి ఇంతని ఉంటుంది, ఆయన డబ్బులు ఆయన తీసుకొని ఈ రోజు ఎంత వచ్చిందని ఈవిడికి ఇచ్చేవాడు. ఇప్పుడు ఈవిడేం చేసింది, ఈ డబ్బుల్ని అలానే దాచిపెడుతూ ఉందండి. దాచిపెట్టేసి ఈవిడ అదే ఒక మూడు నాలుగు ఆటోలన్నా కొనాలి, అట్లీస్ట్ రెండు మూడు అన్నా కొనాలని ఆవిడ ప్లాన్ అనమాట. దాచిపెట్టేసి ఎప్పుడులైనా మళ్ళీ సేవింగ్స్ చేయడం స్టార్ట్ చేసి మళ్ళీ ఇంకొక ఆటో కొనిందనమాట. ఇప్పుడు రెండు ఆటోలు పోతూ ఉంది. రెండు ఆటోలకి మంచిగా ఇన్కమ్ వస్తుంది. ఇప్పుడు వీళ్ళ హస్బెండ్ది వచ్చేసి ఫ్యామిలీ చూసుకొని మిగిలింది సేవింగ్స్లోనే వేస్తున్నారు. వీళ్ళది చిన్న ఇల్లే, సొంత ఇల్లు అనమాట. ఇంకేం చేసింది, రెండు ఆటోలే కొనగలిగింది. ఇంకా పిల్లలు పెద్ద అవుతున్నారు, ఊరికి ఆటోలు కొంటూ ఉంటే ఎలా, ఈ రెండు జాలు అనుకొని ఏం చేసింది, ఈ ఆటోలో వచ్చే మనీని gold కానీ ఇంత తీసి పెట్టిద్దండి ఎవ్రీ మంత్. రోజువారీగానే వాళ్ళకి డబ్బులు వస్తాయి, ఏ రోజు డబ్బులు ఆ రోజు ఇస్తారు. అది తీసుకెళ్ళి కూడా బ్యాంక్లో వేసిద్ది అనమాట. వేసేసి మంత్లీ వన్స్ తీస్తుంది, లేకపోతే గోల్డ్కి మాత్రం అప్పుడప్పుడు రేట్లను చూసుకొని అలా కొంటూ ఉంటుంది. కాయిన్సే కొనిద్ది, నగలుగా కొనడం ఈవిడ. కొంచెం gold కొనిద్దండి, కొంచెం సిల్వర్ కొనిద్ది, మిగిలిన డబ్బుల్ని పాప పేరులో బాబు పేరులో వేస్తూ వస్తుందన్నమాట. వాళ్ళ చదువులకు వాటికి కావాలి కదా అని ఈవిడ కొంచెం దాచిపెట్టుకుంటుంది. ఈవిడికి కావాలి కదా, మొత్తం పిల్లలకే వేస్తారని ఈవిడ కొంచెం మంచిగానే వచ్చిందండి ఒక రోజుకి అమౌంట్ అనేది. ఇలా దాచిపెట్టడం వలన చూడండి, ఒక రోజుకి థౌజండ్ రూపీస్ వచ్చినాయి ఎంత తక్కువగా. రెండు ఆటోలకి ఎంత వస్తుంది, సిక్స్టీ థౌజండ్ వచ్చింది కదా. ఇలా ఈవిడ ఒకదాని మీదే పెట్టకుండా పిల్లలకు కొంచెం చదువులకి వేస్తూ వస్తుంది. అమ్మాయి కొంచెం gold సిల్వర్ కొంచెం కొంచెం, పెద్దగా కాదు, కొంచెం కొంచెం కొంటుంది. మిగిలిన డబ్బులు ఈవిడ పేర్లు వేసుకుంటూ వస్తుంది. ఇంకొక ఆటో కూడా కొనాలని ఐడియా ఆవిడకి. ఇలా మనం ఒక మూడు నాలుగు ఆటోలు పెట్టుకుంటే మంచిగా ఇన్కమ్ వచ్చిద్ది. మనం మిడిల్ క్లాస్ వాళ్ళం కదా, ఇంత కష్టపడాల్సి ఇబ్బంది పడాల్సిన అవసరం లేదని ఆవిడ ప్లాన్ చేసుకుంది. చేసుకొని ఇలా దాచిపెడుతూ ఉందండి ఆవిడ. ఒక సైడ్ వచ్చి gold కొంచెం కొంచెంగా చేరుతుంది, సిల్వర్ కొంచెం కొంచెంగా చేరుతుంది. పిల్లల చదువులకే వేస్తుంది. వాళ్ళ హస్బెండ్ విడిగా సేవింగ్స్లో వేస్తున్నాడు. ఈవిడ ఒక అమౌంట్ ప్రతిరోజు వేసిద్ది అనమాట. వేసేసి దాచిపెట్టుకుంటుంది. చూసారా, మనం ఎలాంటి ప్లానింగ్స్ లేకుండా ఏదో వచ్చింది తింటూ ఏదో కొంచెం కొంచెం కొనుక్కుంటూ ఇలా చేసామనుకోండి, ఎప్పటికీ మిడిల్ క్లాస్ లానే ఉండిపోవాల్సి వచ్చింది. ఏమి మన లైఫ్లో చేంజెస్ అనేది రాదు. ప్రతి ఒక్కళ్ళు రిస్క్ అనేది తీసుకోవాలండి లైఫ్లో. రిస్క్ తీసుకుంటేనే మనం పైకి రాగలం. అమ్మో ఇది చేస్తే ఏమైద్ది, అది చేస్తే ఏమైద్ది అని భయపడుతూ ఉంటారు చాలామంది. అందువలన ఎటువంటి స్టెప్ ముందుకు వేయరు. వన్స్ ధైర్యం చెయ్యండి, ఏదైనా చూసుకుందాం అని చెప్పి ధైర్యం చేసి చెయ్యండి. అస్సలు మీకు అంత సక్సెస్ వచ్చింది అనమాట. చాలామందికి ధైర్యం లేకుండానే సక్సెస్ అనేది లేకుండా ఉంటారు. ఈవిడ చూడండి మంచిగా ఆలోచన చేసి కష్టపడి ఒకటి కొనింది, ఆ తర్వాత ఈజీగా రెండోది కొనగలిగింది. ఇలా ఆడవాళ్ళు తెలివిగా ఉండాలండి. మీరు ఆటోలు కొనాలి అని నేను చెప్పడం లేదు, ఇంకెందులోనైనా కూడా మీరు దాచిపెట్టుకొని కొనుక్కొని money సంపాదించేలాగా ఉండాలి. జాబ్ చేస్తే పర్వాలా, ఏదో ఒక జాబ్ చేయాలి లేడీస్ అనేవాళ్ళు, ఊరికే కూర్చోకూడదు, సరేనా? అది మనం ఒంట్లో శక్తి ఉన్నంత వరకు, అది సిక్స్టీ ఇయర్సా సెవెంటీ ఇయర్సా ఎన్ని ఇయర్స్ అయినా మనకు శక్తి ఉన్నంత వరకు కష్టపడుతూ ఉండాలండి. ఒక రీల్స్ చూశాను నేను, అందులో ఆవిడ చాలా ముసలావిడండి, అసలు ఏమీ లేదు, ఇలా కర్రబెట్టుకొని వణుకుతూ ఉంది. ఆవిడ కూర్చొని, అంటే మనందరం చెయ్యాలని నేను చెప్పట్లే, ఆవిడ ఆ వయసులో ఉంటుంది, ఆవిడకి సెవెంటీ ఫైవ్ ఎయిటీ కూడా ఉండొచ్చు, ఎయిటీ ఉండొచ్చు, బాగా స్కిన్ తొంగిపోతూ ఉందన్నమాట. ఫ్రూట్స్ ఇంకా ఏవేవో పెట్టుకొని, నిమ్మ పండ్లు ఇంకా ఏవో రెండు మూడు రకాలు పెట్టుకొని అమ్ముతుందండి ఆవిడ. అందరూ ఆవిడని చూసి ఈ వయసులో ఈవిడ ఇంత కష్టపడుతుందని చెప్పేసి పోయే ప్రతి ఒక్కళ్ళు వచ్చి ఆవిడకి మనం హెల్ప్ చేయాలనే ఉద్దేశంతో, బాగా వయసు అయిపోయింది కదా, కొనుక్కుంటున్నారు అందరూ. అది అమ్మగానే ఆవిడ మెల్లగా పక్కన వాళ్ళతో చెప్పి వాళ్ళ ఇంట్లో వాళ్ళకి ఫోన్ చేసి పిల్లలు వచ్చి తీసుకెళ్తున్నారు ఇంటికి. ఊరికే కూర్చో అవ్వా, నీకెందుకు ఈ వయసులో మేము చూసుకుంటా ఉంటే వినట్లా. ఆవిడ ఫస్ట్ నుంచి అట్లా కష్టపడే వ్యక్తి అనమాట, జీవిస్తుంది కష్టపడి. అలాంటి వాళ్ళు ఊరికే కూర్చోరండి, పర్వాలా, నా వలన ఎంతో కొంత మీ అదే పిల్లలకి ఇంటికి యూజ్ అయ్యిద్ది కదా. నాకు ఓపిక ఉన్నంత వరకు నేను చేస్తాను, తర్వాత నేను చేయను, కూర్చోవడం ఇష్టం లేదు. అలా మనం ప్రతి ఒక్కళ్ళం కూర్చొని టైం వేస్ట్ చేయకూడదు. ఇది ఒక మోటివేషనల్ వీడియోగానే తీసుకోండి, మిమ్మల్ని మోటివేట్ చేయడానికి చెబుతున్నా. ఎవ్వరు ఊరికే కూర్చోకూడదు, పోరాడదాం, ఫైట్ చేద్దాం. ఎప్పటికైనా ఒకరోజు సక్సెస్ రాకుండా ఉంటుందా? వస్తుంది. అందుకని ఊరికే ఎవ్వరు కూర్చొని టయాన్ని వేస్ట్ చేయకండి. నేను ఫస్ట్ నుంచి స్టార్టింగ్ నుంచి ఇదే చెబుతున్నా. నాకైతే ఊరికే కూర్చోవడం అస్సలు నచ్చదండి. ఏదో ఒకటి చెయ్యాలి, మనకు ఓపిక ఉందా, ఎక్కువ ఓపిక ఉంటే ఎక్కువ సంపాదించాలి, తక్కువ ఓపిక ఉంటే దానికి తగినట్లు సంపాదించాలి. అయితే సంపాదించాలి, ఊరికే కూర్చోకూడదు. ఇలా తెలుసుకోండి. తెలుసుకొని మీకు ఏది ఈజీగా ఉంది, ఎలా మనీని సంపాదించవచ్చు అని ఆలోచించండి. చాలా దారులు ఉంటాయి, చెయ్యండి. ఊరికే కూర్చోకుండా ఉన్నట్లయితే మనం చక్కగా గోల్డ్ని వన్ గ్రామ్ టూ గ్రామ్స్ కూడా కొనుక్కోవచ్చు ఎవ్రీ మంత్. గోల్డ్ సిల్వర్ ఇవన్నీ కొనాలంటే డబ్బు ఉండాలి కదా. డబ్బు ఉండాలంటే ఏం చేయాలి? సంపాదించాలి కదా. ఎప్పుడు హస్బెండ్ సంపాదించేదాన్ని ఎదురు చూస్తూ ఉండకుండా మనం సంపాదించినట్లయితే ఒక సైడ్ money పెరుగుతూ ఉంటుంది, సేవింగ్స్ అనేది. ఎప్పుడైతే మనకు సేవింగ్స్ ఎక్కువగా ఉంటుందో మనం అనుకున్నవి కొనుక్కోవచ్చండి. ఇప్పుడున్న పరిస్థితుల్లో gold కొనటం అనేది అంత ఈజీ కాదు, కొనవచ్చు. అయితే ఎవ్రీ మంత్ ఒక హాఫ్ గ్రామ్ కొందామంటే కూడా సిక్స్ థౌజండ్ పైనే అవుతుంది కదండి. ఇంతకుముందు సిక్స్ థౌజండ్కి వన్ గ్రామ్ వచ్చేది, ఇప్పుడు హాఫ్ గ్రామ్. ఇంకా ముందు ముందు ఎంత అయిద్దో తెలియదు. ఏదో కొంత ఎక్కువగా లేకపోయినా కూడా గౌరవంగా మనం నలుగురికి కనిపించేలాగా చిన్న చిన్న వస్తువులన్నా పెద్ద లేకపోయినా ఉండాలి కదా. మీకు ఎందులో పెట్టాలనిపిస్తే అందులో పెట్టుకోండి, సరేనా? అయితే ఏదో ఒకటి చెయ్యండి, ఊరికే కూర్చోకండి. వీడియో నచ్చితే తప్పకుండా సపోర్ట్ చేయండి. మరొక మంచి వీడియోతో మళ్ళీ కలుద్దాం. అంతవరకు బాయ్ ఫ్రెండ్స్.